ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో అందరికి వందనాలు. దేవుని సిద్ధాంతం గురించి మనం నేర్చుకుంటున్నాం. ఇది రెండవ భాగము. దీంట్లో మరి ఖచ్చితంగా దేవుని ఉనికి సంబంధించిన ప్రధాన వాదనల సంక్షిప్త వివరణ ఇక్కడ ఉంది. ప్రధాన వాదనలలో ముఖ్యంగా మూడు విషయాలను మనం గమనించవచ్చు. మొదటగా ఆవరణ, రెండు పరిశీలన, మూడు ముగింపు. ఈ మూడు ప్రతి వాదనలో ఉంటాయి. ఇవి మనం గమనించాల్సిన విషయాలు. మొదటి వాదనగా మనము కాస్మోలాజికల్ ఆర్గ్యుమెంట్. ఆవరణ, ఉనికిలో ఉన్న ప్రతిదానికి ఒక కారణము ఉంటుంది. పరిశీలన, విశ్వం ఉనికిలో ఉంది. ముగింపు, కాబట్టి విశ్వానికి ఒక కారణం ఉండాలి, అది దేవుడని వాదించబడింది. ఈ వాదన విశ్వం యొక్క ఉనికిని వివరించడానికి మొదట కారణము లేదా అవసరమైన జీవి యొక్క ఆవశ్యకతపై దృష్టి పెడుతుంది. రెండవ వాదన టెలియోలాజికల్ ఆర్గ్యుమెంట్, డిజైన్ నుండి వాదన. దీంట్లో ఆవరణ, విశ్వం సంక్లిష్టమైన క్రమాన్ని మరియు చక్కటి ట్యూనింగ్స్ని ప్రదర్శిస్తుంది. పరిశీలన, జీవితానికి అవసరమైన ఖచ్చితమైన పరిస్థితులు తెలివైన డిజైనర్ని సూచిస్తాయి. ముగింపు, కాబట్టి విశ్వం యొక్క సంక్లిష్టత మరియు క్రమం దేవుడిగా గుర్తించబడిన తెలివైన డి డిజైనర్ యొక్క ఉనికి ద్వారా ఉత్తమంగా వివరించబడ్డాయి. మూడోదిగా ఆంటోలాజికల్ ఆర్గ్యుమెంట్. దీంట్లో ఆవరణ, దేవుడు ఒక జీవిగా నిర్వచించబడ్డాడు, దానికంటే గొప్పది ఏది ఊహించబడదు. పరిశీలన, మనస్సులో మాత్రమే ఉన్నదానికంటే వాస్తవంలో ఉన్న జీవి గొప్పది. ముగింపు, భగవంతుడు అనగా దేవుడు ఊహించదగిన గొప్ప జీవి అయితే అతను వాస్తవానికి ఉనికిలో ఉండాలి, లేకపోతే అతను గొప్ప ఊహించదగిన జీవి కాదు. కాబట్టి దేవుడు ఉనికిలో ఉండాలి. నాలుగవదిగా నైతిక వాదన. దీంట్లో మరి మూడు విషయాలు. ఆవరణ, ఆబ్జెక్టివ్ నైతిక విలువలు ఉన్నాయి. పరిశీలన, ఆబ్జెక్టివ్ నైతిక విలువలకు నైతిక చట్టాన్ని ఇచ్చే వ్యక్తి అవసరము. తీర్మానం, కాబట్టి ఆబ్జెక్టివ్ నైతిక విలువల ఉనికికి ఉత్తమమైన వివరణ నైతిక చట్టాన్ని ఇచ్చే వ్యక్తిగా దేవుని ఉనికి. ఈ వాదనలు దేవునిపై నమ్మకము ఎందుకు హేతుబద్ధమైనదనే దానిపై విభిన్న దృక్కోణాలను అందిస్తాయి. ప్రతి ఒక్కటి మానవ అనుభవము మరియు పరిశీలన యొక్క విభిన్న కోణాలపై ఆధారపడి ఉంటుంది. దేవుడు ఈ మాటలను దీవించునుగాక. ఆమేన్.